నిజానికి 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం 164 సీట్లతోటి భారీగా అధికారం వచ్చేసింది. అదిదని వాళ్ళకు వచ్చిన ఆనందం కొన్ని రోజులు మాత్రమే నిలిచిందన్నట్టు కనపడుతుంది. వాళ్ళ మెయిన్ బాధ ఏంటంటే 2029 ఎన్నికల్లో ఎట్లా పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారి ముందేమో నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆనరు, చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోతుంది. ఏదైనా ప్రభుత్వం అనేది నడుస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ పెరుగుతుంది కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇమేజ్ తగ్గుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేయాలి, నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయడానికి కూడా ఆస్కారం అనేది ఏ ఆస్పెక్ట్లో దొరకట్లేదు. అందుకని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా పక్కన పెట్టాలా అని చెప్పి ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు కొన్ని సూచనలు సూచాయితీగా చంద్రబాబు నాయుడు గారికి వీకెండ్ కామెంట్ బై ఆర్కే ద్వారా చెబుతా ఉన్నారు. బహుశా కూటమి ప్రభుత్వంలో చీలికొస్తుందా చీలికి రాదా అనేది అది వాళ్ళ ఇష్టం. కానీ ఈ తెలుగుదేశం పార్టీ క్యాడర్కి కానీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియా ప్రతినిధులు అనండి, లేకపోతే వాళ్ళ సలహాదారులు అనండి, వీళ్ళందరూ భయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 2029 ఎన్నికల తర్వాత గట్టిగా ఉండలేరు. అంటే ఎట్లా ఆరోగ్యం పరంగా కానీ, లేకపోతే వయసు పరంగా కానీ, లేకపోతే పరిపాలన ఇప్పటికే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అవుతున్నాడని పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అవుతున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి వాళ్ళ క్యాడరే సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు పెడుతున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియా రాధాకృష్ణ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందు వీళ్ళు ఆనట్లేదని బాధ అయితే వీళ్ళు ఎక్కువైతే ఉంది. పరిపాలన నేను ముందే మనం ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం వరకే మీకు 2024లో సాధించిన అతిపెద్ద విజయం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముందు మీరు ఎంతలా ఉన్న నిలబడతారో అనేది 2029 బేస్ అయింది. 2024లో ఓకే అయిపోయింది అనుకోవటం మీ గేమ్ అయిపోలేదు. 2029లో ఎండింగ్ వస్తుంది. అంటే ఎట్లా మీరు ఆనక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి తర్వాత మీరు పూర్తిగా ఆధిపత్య ధోరణిలో ముందుకెళ్తూ ఒకరంటే ఒకరు ఇవన్నీ చాలా ఇష్యూస్ వస్తాయి. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి ముందు అసలు టీటీడీ చైర్మన్, టీటీడీ ఈవో గొడవపడ్డారు ఈ తిరుపతి ఇష్యూ ముందు. అసలు చంద్రబాబు నాయుడు గారి స్టేచర్ ఎంత, 4 సార్లు ముఖ్యమంత్రి, ఆయన కేంద్రంలో ఇప్పుడు కీలకమైన వ్యక్తి. అసలు కేంద్ర ప్రభుత్వం నించుందంటే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. మరి చంద్రబాబు నాయుడు గారి ముందు టీటీడీ చైర్మన్ అయినటువంటి ఆయన భయపడక, ఒక ఐఏఎస్ అధికారి ఈవో గారు భయపడక ఇంకేం చేయాలి? భయపడాల. 4 సార్లు ముఖ్యమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో అనేక సార్లు భాగస్వామిగా ఉండి వయసు అనుభవం ఉన్న వ్యక్తి ముందు టీటీడీ చైర్మన్ ఈవోనే భయపడలే. ఇంకా అధికారులు ఎంతవరకు భయపడతారు చంద్రబాబు నాయుడు గారికి? ఇది జనాల్లో పెద్ద చర్చనీయాంశం అవుతుంది, జనాల్లో విపరీత చర్చనీయాంశం అవుతుంది. ఇక చంద్రబాబు నాయుడు గారి ముందు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఆయనే స్టేట్మెంట్లు ఇచ్చేయటం, పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఆయనే పూర్తి స్థాయిలో ప్రతి కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవటం. ఉదాహరణ హోమ్ మినిస్టర్ గారిని కామెంట్ చేయగలుగుతాడు పక్క నుండి మంత్రి.
తర్వాత వేరే ఇష్యూస్ మీద ఫోకస్ పెడతాడు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారే డీల్ చేయడంతో చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ అనేది తగ్గుతుంది. ఇక్కడ ముఖ్యమంత్రిగా పేరుకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నా నడిపించేది పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా ప్రజల్లోకి వెళ్ళిపోయి రేపు వ్యతిరేకత వస్తే చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోద్ది, ఈ ప్రభుత్వానికి పాజిటివ్నెస్ వస్తే పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళిపోద్ది. ఇది ఎక్కువ బాధ అయిపోయింది వాళ్ళకి. ఇది అందుకే రాధాకృష్ణ గారు సూచాయితీగా చెప్పకనే చెప్పారు, కూటమి ప్రభుత్వంలో ఈ ఏదైతే ఎంతసేపు రాజకీయాలు చేయడమే కాదు, అడ్మినిస్ట్రేషన్లో కానీ పూర్తి స్థాయిలో ఈ కూటమిలో సఖ్యత కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకపోతే దెబ్బతింటారు అది ఇది అని చెప్పి రాధాకృష్ణ గారు సూచాయితీగా చెప్తా ఉన్నారు. ఇంకా ఆయన ఒక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసే ప్రయత్నం చేశాడు. ఉప ముఖ్యమంత్రి అనేది కాదు కదా, ఒక మంత్రి పదవికి పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రికి ఉన్నంత సమానంగా ఆయనకి అథారిటీస్ ఎలా వస్తాయి? పూర్తిగా గత ప్రభుత్వం మన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి కింద 5గురు ఉన్నారు డిప్యూటీ సీఎంలు. ఏ ఒక్కరు కూడా అడ్మినిస్ట్రేషన్లో పూర్తిగా మాదే అన్నట్టు పెత్తనం ఎప్పుడు చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ప్రతి దాంట్లో ఏలు పెడతా ఉంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అప్పుడు ముఖ్యమంత్రి గారి వాల్యూ తగ్గి పవన్ కళ్యాణ్ గారు పెరుగుతున్నట్టు అయింది. అహానికి వెళ్ళినటువంటి బిఆర్ నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం అవుతున్న గవర్నమెంట్. ఇక్కడ చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు పథకాల విషయంలో ఆల్రెడీ ఫెయిల్ అవుతున్నారు, అడ్మినిస్ట్రేషన్ అధికారులను సమాయత్తం చేతుల్లో ఫెయిల్ అవుతున్నారు. తర్వాత కూటమి ప్రభుత్వంలో సఖ్యత అంటే ఎవరిది పెత్తనం అనేది అర్థం కాకుండా సగం మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ పూర్తిగా వీళ్ళ భయం ఏంటంటే టోటల్గా ఈ ప్రభుత్వం అనేది ఫెయిల్యూర్ దిశగా అడుగులేస్తూ ఉంది. రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్పి వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. ఇది వాస్తవానికి వాస్తవం కాదని మాట్లాడుకునే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సరిపోలదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి హాస్పిటల్ ఆయన మార్కు చూపించాడు. మీరు అది రాజకీయం కోసం ఒక గేమ్ ఆడి పద్ధతిగా తీసి పక్కన పెట్టారు. అప్పుడు రాజకీయాలు పట్టించుకున్న ప్రజలు పరిపాలన గురించి ఆలోచించారు. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చేసరికి మీరు చెప్పిన మాటలకి తీరా గ్రౌండ్ లెవెల్లో పరిపాలన చూస్తారు, రాజకీయం చూడరు. ఈసారి మీరు చేస్తున్న రాజకీయం ఏదైతే అందరికీ మేము చెప్పాల్సిన బాధ్యత మాలాంటి వాళ్ళ మీద ఉంటే జనాలు అందరూ చర్చించుకుంటారు. కానీ ఎక్కువ పరిపాలన ఫోకస్డ్గా వెళ్తుంది. ప్రజల మైండ్ సెట్ ఏంటంటే మీరేం చేద్దాం అనుకుంటున్నారు, మీరేం చేద్దాం అనుకుంటున్నారు చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకి టీటీడీ చైర్మన్ గారి మీద వాస్తవానికి క్షమాపణ కంటే కూడా ఆయన మీద బదిలీ వేయట అసలు పూర్తిగా ఈవో గారి పైన వేటేయటమా లేకపోతే పూర్తి స్థాయిలో బదిలీ చేయటం ఇట్లాంటివి ఉండాలి. చైర్మన్ గారిని సస్పెండ్ చేసి చైర్మన్ గారిని అసలు రాజీనామా చేయించాలి. ఇవన్నీ చేయాలి. ఇంత పెద్ద ఇష్యూ మన టీటీడీ చరిత్రలో మొట్టమొదటిసారి తొక్కిసలాట జరిగి మనుషులు చనిపోతే ఈ ఇష్యూని చాలా పేలవంగా తీసి పక్కన పెట్టారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయ్యారు, ఆ అధికారులను పూర్తి స్థాయిలో సమాయత్తం చేసుకోలేకపోతున్నారు అంటానికి ఉదాహరణ విజయవాడ వరదలు. విజయవాడ వరదల్లో స్వయంగా ఆయన నోటితో చెప్తున్నాడు, మేము చివరిదాకా గ్రౌండ్ లెవెల్ దాకా ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వలేకపోయాం ఐదని.
ఇదంతా ప్రజల్లో ఆయన మైండ్ సెట్ ఆయన గురించి ఎలా వెళ్ళిపోతుందంటే, ఓహో ఈయన ఏదో అటు ఇటుగా ఏదో చేస్తూ ఉన్నాడు కానీ పూర్తిగా కఠినమైన చర్యలు తీసుకోలేకపోతున్నాడు. ఇంకా ఎమ్మెల్యేల విషయానికి వస్తే ఈయనేమో ఇసుక సీరియస్ వార్నింగ్ అంటాడు, మద్యం మీద సీరియస్ వార్నింగ్ ఏలు పెడితే ఎమ్మెల్యేలకి హెచ్చరిస్తున్నాను అంటాడు, ఎవరైనా ఇబ్బందికర వాతావరణం చేస్తే ఇబ్బంది చేస్తాను, వాళ్ళని తొక్కి పెడతాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు. కానీ ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు. ఇది రాధాకృష్ణ గారు స్వయంగా చెప్పారు. ఇక మంత్రుల విషయానికి వస్తే మనం ఈ మధ్య చూసాం, వంగలపూడి అనిత గారు పిఏ సస్పెండ్ చేశారు, అవినీతి చేశారు ఐదు అని. కానీ అనిత గారి మీద ఉన్న వ్యతిరేకత వీళ్ళకి తీసుకొచ్చారు. తర్వాత వచ్చేసి అనగాని సత్యప్రసాద్ గారు అని చెప్పి కొన్ని వార్తలు వైరల్ అయినాయి కాబట్టి అనగాని సత్యప్రసాద్ గారి గురించి ఏం జరిగింది అనేది కూడా చర్చ జరిగిద్ది. ఇట్లా ప్రతి అంశం పూర్తిగా చెప్పాలి అనుకుంటే ఏదైనా కానీ ఈ గవర్నమెంట్ అనేది టోటల్గా ఫెయిల్ అవబోతుంది. ఇక్కడ రాధాకృష్ణ గారు స్పెసిఫిక్గా చెప్పారు, వన్ టైం సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారి ముందు అధికారులు కూర్చోవాలంటే భయపడతారు, మాట్లాడాలంటే 4 సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి దగ్గర గొడవ పడ్డారంటే ఎంత చంద్రబాబు నాయుడు గారు ఎంత దిగజారిపోతున్నారో గమనించుకుంటున్నారా అని చెప్పి రాధాకృష్ణ గారు హెచ్చరిస్తున్నారు. అడ్మినిస్ట్రేషన్ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అవుతున్నారు అని చెప్పి రాధాకృష్ణ గారు తెగ బాధపడిపోతున్నా. కానీ వాస్తవం ఏంటంటే 7 నెలలకే ఇలా అయిపోయిందంటే పూర్తి స్థాయిలో ఇంకా 2 ఏళ్ళు గడిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరీ దిగజారిపోయే సూచనలు కనపడతాయి. ఈసారి రాజకీయాన్ని నమ్మరు, ఖచ్చితంగా పరిపాలన నమ్ముతారు జనాలు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీకు సరిపోలదు. ఇది సీనియర్ విశ్లేషకుడు, జర్నలిస్టు, ఒక ఛానల్ అధినేత, ఆయన చెబితే మీరు అన్న మారతారేమో, మారకపోయినా మాకేం అభ్యంతరం ఏం లేదు. Because ఎందుకంటే మీరు ఎంత చేసినా ఏం చేసినా అయిపోయింది మీ గేమ్. మీ గేమ్ మీరే చెడగొట్టుకున్నారు. లోకేష్ గారిని ప్రమోట్ చేయాలని చెప్పి మీ వాళ్ళ లోకేష్ గారికి చెప్పిన వాళ్ళందరూ పోస్టింగ్లు ఇచ్చేసి తర్వాత ఇటు అటు అటు ఇటు అని గందరగోళం అయిపోతుంది. పరిపాలన జోక్యం ఎక్కువైపోయింది, ఇబ్బంది పడతారు.